నమస్తే అండి, welcome to my channel. ఈరోజు నేను మట్టి కుండలో పెరుగు ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. ముందుగా ఒక మట్టి ముంతలో, ముంత అంటే కుండనేనండి. సో అందులో కొన్ని పాలు, వేడిగా ఉన్నటువంటి పాలు తీసుకొని అవి కాసేపు చల్లారినాక, అంటే మరీ చల్లారద్దండి, గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చగా ఉన్న తర్వాత అందులో కొద్దిగా పెరుగు తోడేయాలి. సో ఆ విధంగా ఒక 2 స్పూన్స్ తీసుకొని పెరుగును నేను ఈ విధంగా కలుపుతున్నాను. ఈ విధంగా కలపడం ద్వారా ఏంటి అంటే మంచిగా అందులో కలుస్తుంది. పాలల్లో కలవడం ద్వారా పెరుగు అనేది మంచిగా తోడుకుంటుంది. ఈ విధంగా తోడుకున్నటువంటి పెరుగు చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. మామూలుగా స్టీల్ బౌల్లో పెట్టిన దానికంటే ఈ విధంగా మట్టి కుండలో పెట్టినటువంటి పెరుగు చాలా బాగుంటుంది. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. మన ఏన్షియంట్ డేస్లో మన పెద్దవాళ్ళు కూడా ఈ విధంగానే మట్టి కుండలోనే పెరుగును తోడు పెట్టుకునేవాళ్ళు. ఈ విధంగా పాలల్లో తోడేసినాక ఒక 7-8 అవర్స్ తర్వాత ఈ విధంగా పెరుగు అవుతుందండి. చూడండి పెరుగు ఎంత బాగుందో, తీయగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఇది బాడీని కూల్ చేస్తుంది. ఈ మట్టి కుండలో తయారు చేసుకున్నటువంటి పెరుగు ఏదైతే ఉందో ఇది చాలా బాడీ టెంపరేచర్ని తగ్గిస్తుంది. చాలా కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేసుకుని చూడండి. పెరుగు అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి తిని చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.